చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన మా దేవ, ఉదయకాలం మీ తల మనం ఎప్పుడైతే మేము శరీరాన్ని తృణీకరిస్తామో అప్పుడు సంపూర్ణంగా నిన్ను వెంబడించగలుగుతాము. కాబట్టి ఒక ఉదయం ప్రారంభమయ్యే ముందే ఆ తొలి గడియల్లో ధిక్కరించి ఎదిరించే ఆ స్థితినిచ్చారు. ఈ విజయం ఇంకా అనేకమైన వాటి విషయంలో కూడా మీరు నన్ను లోపరచిపోతున్నందుకే నీకు స్తుతి, మీ సంపూర్ణమైన కృపనిస్తున్నందుకే, ఇక్కడ ఉన్న వారందరికీ కూడా అటువంటి శక్తిని ఇచ్చినందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ ప్రభు అయిన మన పట్ల ఉంది కనుక మనం చేరరాగలుగుతాం. దేవుడు శరీరాన్ని నిజంగా బైబిల్లో దాని నీతిని దాని శరీరానుసారంగా జీవించిన ఎడల మీరు చావవలసిన వారై ఉన్నారు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. కోరుకున్న వ్యక్తులు, దేవుని కృపను ప్రతి క్షణము కూడా అడిగి పొందుకున్న వ్యక్తులు. కాబట్టి మన జీవితాల్లో దేవుని కృప అనేది లేకపోతే దాని సహాయం చేస్తుంది అనే సంగతి మనకు తెలిస్తే మనం దాని బలము చేత ముందుకు సాగవచ్చు. కాబట్టి ఈరోజు రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చి మాటలు ఈ పదాలు చెప్పడం నేర్చుకున్నారు, కానీ దాన్ని ప్రాముఖ్యతను అర్థం చేసుకోలేదు. సాధారణంగా మీరు చూడండి, అలవాటైన పదంగా మారింది, కానీ ఇది అవగాహన కలిగిన పదంగా చాలామంది జీవితాల్లో లేదు. కాబట్టి ఈరోజు ఆ అవగాహన తెచ్చుకుని మీరు ఎందుకు కావాలి దేవుని కృప అని అంటే, మన బలం విఫలమైపోయినప్పుడు, మన బలం ఉండగా దేవుని కృప మనకి, మన బలం మనకు సహాయం చేయటం లేదు అనే సంగతి స్పష్టంగా తెలియబడిన వ్యక్తులకు అనుగ్రహించబడుతుంది. మన కుటుంబాల్లో నుంచి వెళ్ళడం, అవునా? ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి, ఉదయకాలం లేవడం కష్టంగా ఉందా, సులభంగా ఉందా? ప్రజలు అంటారు కదా, ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీలవుతారని, ఆరు నెలలు ఏదైనా ఒక పని చేస్తే అది అలవాటు అవుతుందని. ఆరు నెలలు కూడా అనరు, కంటిన్యూగా ఒక నలభై దినాలు. మీకు అర్థమైపోయింది కదా ఏంటి, ఏం చాలా స్పష్టంగా చెప్తుంది, మన సామర్థ్యం విఫలమైపోయినప్పుడు మనం అడిగేది దేవుని కృప, ఆయన కూడా ఇచ్చేది దేవుని కృప. ఈ మాట బైబిల్లో ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక కొన్నాయి, కానీ ఆయనలా చెప్తున్నాడు, నా కృప నీకు చాలు, నీ బలహీనతల యందే నా కృప అత్యధికమవుతుంది. కాబట్టి చేత చేసుకున్నామనంటే ఖచ్చితంగా దాని ప్రకారం ఫాలో అవ్వాలి.
అనుకున్నది అనుకున్నట్టుగా మనం చేసినప్పుడు అన్నిటిపైన అత్యధికమైన విజయం వస్తుంది. కాబట్టి దీనికి మన సామర్థ్యం సరిపోవట్లేదని తెలిసినప్పుడు ఏమైనా కోరుకోవాలంటే దేవుని కృపను అడగాలి. ఖచ్చితంగా ఆయన కృపనిచ్చినప్పుడు ఎంత సులభతరంగా ఉంటుందని అంటే, అది ఎక్కడైతే మానవ సామర్థ్యం పనిచేయట్లేదో, ఎక్కడైతే మనం బలహీనంగా కనిపిస్తున్నామో, ఎక్కడైతే మనం నీ ఫెయిల్యూర్ అయిపోయిన చోట నిన్ను పాస్ చేయడానికి దేవుడిచ్చే ఒక అద్భుతమైన అవకాశం దేవుని కృప. కాబట్టి ఇది బలహీనులకి గొప్ప గొప్ప పరిస్థితుల్ని పడగొట్టడానికి కూడా దేవుని కృప అవసరం. ఒక ఉదాహరణ చెప్తాను మీకు. జెకర్యా గ్రంథంలో ఈ మాట చదవండి. ఈ మాటే ఈ పదానికి అర్థమేంటో చెప్తుంది. ఆరు ఏడు వచనాలు జెకర్యా గ్రంథం నాలుగో.
యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. గొప్ప పర్వతమా జెరుబ్బ.
ఆ కృపకి అడ్డొచ్చేది గొప్ప పర్వతం అని. ఆ పర్వతంతో ఆ కృప ఎలా సవాల్ చేస్తుంది? గొప్ప పర్వతమా జెరుబ్బ, శక్తివంతమైంది నీ బలం కాదు, నీ సామర్థ్యం కాదు, అది దేవుని కృప. ఒక పరిస్థితిని మార్చడానికి, ఒక అనారోగ్యాన్ని తీసివేయడానికి మామూలుగానే ఉంటాయి. కాబట్టి చాలా అసాధ్యమైన విషయాలని నీ జీవితంలో చేయగలిగిన శక్తి కలిగింది దేవుని కృప. ఏదో అసాధ్యమని ఏదో పదాలతో చెప్పడం కాదు, దాన్ని మీరు స్పర్శించుంటే గనక ఖచ్చితంగా మీరు ఆ స్పర్శించి జెకర్యా గ్రంథంలో ఉన్న ప్రజలకు తెలుసు వారి పరిస్థితులు ఎంత ఇబ్బందిగా ఉన్నాయో, వాటిని ముందుకు తీసుకువెళ్ళడం. నేను ఎంత ప్రయత్నించినా కూడా అది నా జీవితంలో తొలగిపోవట్లేదు. వ్యసనాలు ఉంటాయి, వాటిలోంచి విడిపించబడదామని అనుకుంటాం, కానీ మళ్ళీ అక్కడికే వెళ్తూ ఉంటాం. అయితే ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు దాన్ని, యేసుక్రీస్తు వారి మహిమార్థమే. కానీ పట్టుదలతో ప్రార్థించి అడిగే ఆ స్థితి నీకు ఉందా లేదా అన్నది మాత్రం దేవుడు చూస్తాడు. ఇప్పుడు దేవుడు మాటలు పట్టుకోకుండా ప్రభువుని పట్టుకున్న ప్రయోజనం ఉండదు, అవునా? వారందరూ యేసుని గూర్చి వినకుండానే వచ్చారా? వినే కదా రాగలరు, వినకుండా ఎలా రాగలరు అంటే కదా ఒకసారి ట్రై చేద్దాం, ఏమైంది? ఆమెకు చాలా సంతోషం కలిగింది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఇది శక్తి. ఆశలన్నీ కూడా కోల్పోయినప్పుడు అవసరమైంది కూడా దేవుని కృప.
లో చాలు
ఏమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున
వల వేయదు. సింపుల్గా మీకు అర్థమయ్యే భాషలో చెప్తా. మీరు బిర్యానీ వండుకున్నారు, వండుకున్న తర్వాత తిరిగి ఉదయం పది గంటల నుంచి కష్టపడిందంతా దీనికోసమే. కనీసం అది తినకుండా మళ్ళీ మళ్ళీ దానికి మళ్ళీ ఆ మాడిపోయిన దాన్ని, ఎందుకంటే చేపలు పట్టకపోయినా కూడా. కాబట్టి మీ జీవితంలో ఎక్కడైతే మీరు ఆశ కోల్పోతున్నారో అక్కడ ఉందో చూడండి. కాబట్టి సమస్తము కూడా దేవునికి లోబడతాయి. ఆయన చెబితే అన్నిటికీ కూడా అన్ని అన్ని విషయాల్లో కూడా మనకి సహాయం దొరుకుతుంది. కాబట్టి ఆశలు ఎందుకు అవసరం అని అంటే, మన నుంచి గిద్యోను సామర్థ్యం ఏమన్నా ఇశ్రాయేల్ని విడిపించగలదా? విడిపించగలిగితే గా గానుగుల చాటును. కాబట్టి మనకి ఎప్పుడైతే మన మంచితనం మన సామర్థ్యం పనికిరాదని మనం భావించిన మీరు చేయగలరా? గిద్యోన్ను కూడా అపహాస్యం చేసిన వారు ఉన్నారు బైబిల్లో. గిద్యోన్నే కాదు, మీరు కొత్త
వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను. దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్ని
వాళ్ళు ఎలా అన్నారో, ఇది అసలు అవదంట, ఇది అసాధ్యమంట డాక్టర్. ఇప్పుడు మన బలాన్ని హేళన నువ్వు చేయగలవా? మనకి ఇప్పుడు తెలిసిన మాటే. మనం మనకి అర్హత లేని దీవెనలు పొందుకోవడానికి కూడా దేవుని కృప అవసరం. ఆయన వెళ్ళి దర్శించిన ప్రజలందరూ కూడా క్వాలిఫైడ్ పర్సన్స్ ఏమి కాదు, అర్హత అర్హత పొందుకున్న వాళ్ళు ఏమీ కాదు, వాళ్ళు అనర్హులే. కానీ వాళ్ళు కృపచేత. ఇంకా ఆరవది, మీరు గొప్ప కార్యాలు చేయాలనుకున్నప్పుడు కూడా దేవుని కృప అవసరం. ఏదో సాధించాలి, గొప్ప గొప్ప కార్యాలు చేయాలి దీనివల్ల అని అనుకుంటారు. అది అసలు ఎందుకునూ సరిపోలేనట్టుగా మారిపోతుంది. ఇలా ఈ చేత్తో తీసుకుంటాం, అలా ఆ చేత్తో అన్నిటికీ కూడా సరిపెట్టేసరికి మన దగ్గర ఏమీ మిగలదు. మళ్ళీ నెల వచ్చేసరికి ఈఎంఐ కనపడుతూ ఉంటుంది. కాబట్టి గొప్ప కార్యాలు చేయాలనుకున్నప్పుడు కూడా దేవుని కృప అవసరం. పిల్లల్ని సామర్థ్యం చేత కనగలుగుతున్నామో దేవుని కృప చేత. సామర్థ్యం అన్నారనుకోండి, మరి ఇప్పుడు నాకు డబ్బు ఉన్నందుకు నేను ఆహారం కొనుక్కోగలను అని అనుకుంటే అసలు పండించడానికి వర్షం కురిపించాడు అనుకోండి, ఏం చేయగలం? కాబట్టి ఏదైనా పొందాలంటే కూడా దేవుని.
ఏ మాట తన బంధువులు రుజువుపరిచింది ఉంది కాబట్టి మూడు నెలలు అని చెప్పాను. నువ్వు ఇంకా బలంగా నమ్మగలిగితే నీ జీవితంలో మూడు దినాల్లోనే సమస్తం మారిపోతుంది. కుటుంబాల విషయంలో ఇది దేవుని కృప, అవునా? ఇంత అవసరమైంది దేవుని కృప. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను నేను చెప్పిన ఎనిమిది విషయాలని కూడా. దేవుని కృప అవశ్య ఆవశ్యకత అవడానికి కూడా దేవుని కృప కావాలి. మనం గొప్ప గొప్ప కార్యాలు చేయాలనుకున్నప్పుడు కూడా దేవుని కృప కావాలి. మీరు అసలు ఏది పొందుకోవాలన్నా కూడా దేవుని ఆ ముప్పై దినాలని మూడు సంవత్సరాల చదువుగా మార్చేయగలడు ఆయన. ఖచ్చితంగా దాన్ని దయచేస్తాడు. నేను ముప్పై నేను ముప్పై అంకరంగా ముప్పై అంకరంగా మరలా మా బిడ్డల్ని మా కుటుంబం కూడా నీ కృప అవసరం. చదవాలన్నా తిని త్రాగి సంతృప్తిని పొందుకుని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. అందరికీ.